Audio Jungle.
సమన్వయాన్ని పరిచి మరి అందరినీ కూడా ఈరోజు పలు సమస్యల పైన నిజంగా వాస్తవంగా కూడా ఇక్కడికి వచ్చిన అన్నికి కూడా నిజంగా వాస్తవంగా నిజమైన నిజాయితీగా సామాన్య గీతా కార్మికునికి పనిచేసేటువంటి సంఘాలు అనేది అనేది మాత్రం వాస్తవం, అందరూ అనేది అదే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, సరే ఇప్పుడు మనం ఎంత ఉద్యమం చేసినా కూడా లబ్ధి పొందేది మాత్రం వాళ్ళే, ఎమ్మెల్యేలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి. అట్లాగే రేపు నీరా ప్రాజెక్టు అనేది కూడా ఒకటి ముద్దసాని రామన్న అన్నాడు. అలాంటి అంటే లబ్ధి పొందేది వాళ్ళు, పోరాటం చేసేది మనం. రేపు సర్పంచ్ అయినా కూడా ఏదో ఒక రాజకీయ పార్టీకి, అగ్రవర్ణ రాజకీయ పార్టీ అంటే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఆ పార్టీ బానిసనే సర్పంచ్ నుండి ఎమ్మెల్యే వరకు అవుతాడు. వాస్తవం కాదో ఒకసారి ఆలోచించండి. మనం పోరాటాలు చేస్తూనే ఉంటాం. నాడు సర్వాయి పాప నుండి మొదలు పెడితే, దేశం నుండి మొదలు పెడితే, ధరభిక్ష నుండి మొదలు పెడితే మన అన్ని పోరాటాలే. లబ్ధి పొందేది ఎవరు? అగ్రవర్ణ పార్టీల బానిసలైనటువంటి వాళ్ళే మంత్రులు, ఎమ్మెల్యేలు. ఇది వాస్తవమా కాదని చెప్పి మిమ్మల్ని అందరూ అడుగుతా ఉన్నాను. మరి వాళ్ళు గెలిచిన తర్వాత ఇవాళ ఒకసారి చూడండి, నా కులం కింత ఉంది అని చెప్పి ఎలక్షన్ ముందు ఒక నెల రెండు రోజుల రెండు నెలల రెండు నెలల ముందు రెండు కుల సమ్మేళనాలు నిర్వహించి టికెట్లు అడకచ్చుకుంటూ ఉంటారు, నా కులం కింత ఉంది అని. మరి గెలిచిన తర్వాత వాడు మన ముఖం కూడా చూడడు, వాని ఇంటికి పోతే కూడా కనీసానికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వడు మనకు. మీరు బాగా ఆలోచించండి. మరి అలాంటి వాళ్ళను పోయి మన వాళ్ళు పోయి నాకు చిత్రం అనిపిస్తూ ఉంటుంది, గెలిచిండో లేదో గెలిచిండో అనుకుని ఒక బోకే ఉంది చాలా పట్టుకుని పోయి తయారుగా ఉంటారు అక్కడ ఇంటి ముంగట ఈ బానిసలు. నేను బానిసలు ఎందుకంటానంటే వాస్తవంగా ఈ అగ్రవర్ణ పార్టీలకు బానిసలు వాళ్ళు కాబట్టి. నీట్గా నిజాయితీగా పనిచేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి లీడర్లు ఎప్పుడు కూడా బానిసత్వం చేయరు. గౌడ సమస్యలపైన, బీసీల సమస్యలపైన పోరాడేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు బయటికి రానివ్వరు. ఒకవేళ కనుక ఈ అగ్రవర్ణ పార్టీల బీసీల వాయిస్ కానీ వాళ్ళు అంతో ఇంతో స్వామిగౌడ అన్న బీసీల వాయిస్, గౌడ్స్ వాయిస్ వినిపిస్తూ ఉంటాడంటే తొక్కేసి మీరు బాగా గమనించండి.
అంటే ఇక్కడ విషయం ఏం జరుగుతూ ఉందంటే ఒక కుట్రలు, అంటే తెలివి కల్లోళ్ళను, చైతన్యపరచేటోళ్ళను, ఆలోచన పరులను వాళ్ళు బయటికి రానివ్వరు. మరి ఎన్ని రోజులు మన పోరాటాలే? మన దాంట్లో కూడా ఒక లోపం ఉందండి, బాగా ఆలోచించండి. జక్కే వీరస్వామి గౌడ్ ఒక సంఘం పెట్టిండంటే మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యేను ఎంపీనో పిలుచుకొని నా సంఘాన్ని పనిచేయాలంటే వెనక ముందు ఆలోచించకుండా పోయి నేను పనిచేస్తూ ఉన్నాను. నాకే ఒకటి జరిగింది. తర్వాత తెలుసుకుంటే నా తప్పేంది అంటే నన్ను అవసరానికి వాడుకొని ఒక నా మీద ఒక బురద చల్లే ప్రయత్నం చేసిండు. ఏంది అంటే జక్క వీరస్వామి గౌడ్ ఇవాళ ఉత్త పుణ్యానికే చేసిండా, ఆయనకి ఎంపీకి సపోర్ట్ చేస్తే కారు కొని ఇచ్చిండు, ఈయనకి ఎమ్మెల్యే సపోర్ట్ చేస్తే ఐదు లక్షలు ఇచ్చిండు అని. నేను ఎంపీకి పోటీ చేస్తే నికాస్ అంటే ఒక గౌడ బిడ్డగా సపోర్ట్ చేసిన. ఒక ఎమ్మెల్యే, మా ప్రాంత ఎమ్మెల్యే ఒక బీసీ బిడ్డగా పోటీ చేస్తే మనస్ఫూర్తిగా నేను అతని ఎమ్మెల్యేకు మద్దతు తెలిపిన. ఎందుకు అంటే మనకంటూ ఒక రాజకీయ పార్టీ లేదు బీసీలకు. కావున ఇప్పుడు ఏం చేస్తాం, ఏదో ఒక పార్టీలో ఉన్నటువంటి ఆ వ్యక్తులను గెలిపించుకుంటే రేపు మనకేదో ఒక రోజు ఉపయోగపడతాడన్న ఆలోచనతో. కానీ గెలిచిన తర్వాత వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, మనల్ని పక్కనే ఉంచుతూ ఉన్నారు. మళ్ళీ ఎవరు కావాలి వాళ్ళకు అంటే ఈ అగ్రవర్ణ పట్టినటువంటి మళ్ళీ గదే రెడ్లు వెలుమలుగా వాళ్ళే వాని పక్కన ఉంటారు, మనం ఎక్కడనే పోతాం మళ్ళీ. ఇది సమస్య. అందుకే ఈ సమస్యలను మనం పోరాడుతున్నాం తప్ప అంతిమంగా అన్న పూల జనార్దన్ అన్న చెప్పినట్టు లక్ష్యం మనది రాజ్యాధికారం. అరవై శాతం ఉన్నటువంటి బీసీలను నలభై నలభై మూడు శాతం చేయించిండు ఈ రేవంత్ రెడ్డి. కానీ వాస్తవంగా కూడా అరవై శాతం బీసీలు ఉంటాం మళ్ళీ లెక్క లెక్కలు కనుక తీసినట్టయితే. ఇక పోతే ఇక అంతిమ లక్ష్యం రాజకీయం, దాన్ని వేరు విషయం. దాని గురించి వాస్తవంగా కూడా ఇప్పుడున్నటువంటి వ్యవస్థ లోపల బీసీ వయసు అనేది ముందుకు పోతూ ఉంది. అందరూ బీసీ వయసు ఎత్తుకుంటూ ఉన్నారు. విధి లేక కూడా మొన్న నరేంద్ర మోడీ కూడా నేను కులగణన చేస్తా అనేది ప్రకటించడం జరిగింది. అంటే ప్రతి రాజకీయ పార్టీకి ఇక్కడ విధి లేదుగా, బీసీల కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, బీసీల యొక్క బాధలు వినాల్సిందే అనే పరిస్థితి మనం కల్పించినాం. కానీ ఇప్పుడు కనుక మళ్ళా మరి బలమైనటువంటి నాయకులు ఉన్నారు, మరి వాళ్ళు కొందరు ఏం చేస్తూ ఉన్నారంటే ఈ బలమైన వాయిస్ ఇప్పిన తర్వాత అరే ఇతన్ని తీసుకొని మన దగ్గర పెట్టుకుంటే ఇతనికి ఎమ్మెల్యేను ఎంపీనో ఇస్తే ఈ వాయిస్ మూలపడతానే ఆలోచనతో కూడా కొన్ని రాజకీయ పార్టీలు కాచుకొని కూర్చుంటా ఉన్నారు. మరి వాళ్ళు పోతే మళ్ళీ ఈ ఉద్యమం మళ్ళీ మొదటిగా వస్తుంది. అట్లా కాకుండా మనం రాబోయే ఎలక్షన్ లోపల కూడా మరి బీసీల ఓట్లు బీసీలకే, బహుజనుల ఓట్లు బహుజనులకే వేసుకునే విధంగా కూడా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక మన సమస్యలు అనేటివి ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం. సరే అంతా ఇంత సీనన్న ఉన్నప్పుడు నీరాకేపు వచ్చిందనేది మాత్రం వాస్తవం. నిజంగా కూడా అన్న ఉన్నప్పుడు నెలకొకసారైనా పోయి మా సమస్యలకి ఉన్నాయంటే మనకు ఒక అర్ధగంట టైం ఇచ్చి కూడా మన సమస్య లేదు. కానీ ఇప్పుడు ఇంతవరకు కూడా ఇప్పుడున్నటువంటి ఎక్సైజ్ మంత్రి దగ్గర పోయే పరిస్థితి మనకు లేదంటే ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే గౌడ భవనం ఓపెన్ చేసిన రోజు ఎక్స్గ్రేషియా ఇచ్చిండ్రు, అంటే దాదాపు ఇంకొక రెండు నెలలు అయితే రెండు సంవత్సరాలు ఇంతవరకు కూడా ఇవ్వలే. మరి చెట్టు మీదకి వాళ్ళ కుటుంబాల దీన స్థితి చూసినట్టయితే, నేను ప్రత్యక్షంగా పోతున్నా లేదో కొంతమంది సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నారు, వాళ్ళ దీనస్థితి చూసినట్టయితే కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి.
చాలా చాలా దీనంగా.
మనం స్టేజ్ల మీద దంచి కొడతా ఉంటాం. కానీ వాళ్ళ పిల్లలు ఎంత ఇరవై ఐదేళ్ళు, ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది, ముప్పై ఏళ్ళ వాళ్ళ వాళ్ళ చెట్టు మీదకి పడి అదైతే చిన్న చిన్న పిల్లలు వాళ్ళ భార్య ఒకసారి ఒకసారి మేమేదో గొప్ప వాళ్ళం అనుకొని మేము వాళ్ళ ఇంటికి పోతే మా కాళ్ళ మీద పడతా ఉన్నారు. మేము చేస్తామని మా దగ్గర ఏముంది, మన చేతిలో అధికారం ఉందా? పై అధికారులకు సమస్య చెప్పాల్సిందే, పై రాజకీయ నాయకులకు సమస్య చెప్పాల్సిందే, ప్రజాప్రతినిధులకు, అంతే తప్ప మేము అక్కడ ఉండి ఏదో ఉపశమనం కొరకు డిపార్ట్మెంట్ వాళ్ళతోనో వాళ్ళతోనో వీళ్ళతోనో మాట్లాడి మా చేతనైతే మనం మాత్రమే హండ్రెడ్ పర్సెంట్ మాకు ఏ ఒక్క అధికారం లేకున్నా కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రతి జిల్లా లోపల మీరు గమనించండి. అంటే నేను సాధ్యమైనంత వరకు నేను ఒక కళ్ళు గీత కార్మికునిగా ముడ్డి మీద ముత్తా చేసుకొని తాలేకున్నటువంటి ఒక వ్యక్తిగా నాకు అనుభవం ఉంది కాబట్టి ఆ అనుభవాన్ని నేను ఈ యొక్క ఉద్యమంగా మలుచుకొని వాళ్ళ కళ్ళు గీత కార్మికుల సమస్యలపైన సర్వే ఆలోచనతో ముందు పోవడం జరుగుతూ ఉంది. కానీ సమస్యలు అనేవి ఇవే ఇట్లనే ఉన్నాయి, ఇవన్నీ అందరూ చెప్పారు. ఆ సమస్యలు జోలి పోకుండా జస్ట్ నేను వాయిస్ అనేది డైవర్ట్ చేయడం జరిగింది. మిత్రులారా, దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనం రాజ్యాధికార దిశగా పయనించుకుంటూనే ఈ ఉన్నటువంటి రాజకీయ అంటే అధికార ప్రతిపక్ష పార్టీలను ఎత్తి చూపుతూనే మన సమస్యలపైన పోరాటం చేస్తూ మనం మన సమస్యలను పరిష్కరించేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా వాస్తవంగా ఆలోచించినట్లయితే ఒకటి ఎక్స్గ్రేషియా విషయంలో చస్తే ఐదు లక్షలు, బతికుంటే పదివేలు అనే సంబంధం, బతికుంటే పదివేలు అనే విధంగా ఉంది. అట్లెట్లా అంటున్నాం అంటే అన్న అన్నట్టు నూట అరవై నాలుగు జీవోల వాస్తవంగా చనిపో సరే అరవై ఐదు సంవత్సరాల యాభై సంవత్సరాల తర్వాత ముచ్చట అరవై సంవత్సరాలు అనేది జరిగింది అది. కానీ ఈ అరవై ఐదు సంవత్సరాల బాపతి అది ఎంత దారుణంగా ఉందంటే తర్వాత పెంచారు సరే, వినోద్ కుమార్తో మాట్లాడిన తర్వాత పెంచవచ్చు, అది నాకు కూడా పూర్తి అవగాహన లేదు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఉన్నప్పుడు మరి సీనన్న అప్పుడు పద్మారావు అనుకుంటా బహుశా ఎక్సైజ్ మినిస్టర్ ఉండే, సీనన్న కూడా లేడు, ఉంటే ఈ పరిస్థితి రాకపోవచ్చు.
కొత్త పాయింట్ మాట, ఆ పాయింట్ అయిపోయింది. కొత్త పాయింట్ మాట్లాడండి. ఉన్న పాయింట్ ఆయన ఆల్రెడీ ఆయన ఆల్రెడీ మాట్లాడు, ఇంకో కొత్త పాయింట్ మాట్లాడండి.
మాట్లాడుతున్నా ఆల్రెడీ అదే విషయం మాట్లాడుతున్నా, పూర్తిగా ఇల్లే.
అరే ఆగనా ఆగనా.
నువ్వు వింటే కాదని అంటే నా ఆవేదన చెప్తున్నా తప్ప నేను ఒక లీడర్ నానే స్టేజ్ కూర్చొని మాట్లాడాలని నాకేం లేదు.
ఆ.
ఇక్కడ ఇళ్ళలో పోతున్నాను నేను. కాబట్టి పదివేల రూపాయలు అంటే చెట్టు మిక్కలు పడ్డ వాళ్ళకు పదివేల రూపాయలు వస్తున్నాయండి.
కొత్త పాయింట్లు, కొత్త సొల్యూషన్ చెప్పు. ప్రాబ్లం అందరికి తెలుసు,
గ్రౌండ్ రిపోర్ట్ చెప్తూ ప్లీజ్.
గ్రౌండ్ రిపోర్ట్ అందరికి తెలుసు, సొల్యూషన్ చెప్పాలి వాళ్ళు కావాలి. ఇప్పుడు ప్రాబ్లమ్స్ అందరికి తెలుసు,
చెట్టు మిక్కలు పడితే పదివేల రూపాయలు వస్తున్నాయండి అంటే చస్తే ఐదు లక్షలు వస్తుంది. అంటే మీ గవర్నమెంట్ డాక్టర్ గవర్నమెంట్ డాక్టర్ దగ్గర పోతే, మెడికల్ బోర్డు పోతే సూపరింటెండెంట్ గారు ఏమంటున్నా అంటే నీకేమైందా రెండు మూడు నెలలకు రాపో, నువ్వు నీకు సర్టిఫికేట్ ఇస్తా అంటున్నాడు.
సొల్యూషన్ ఏంటి?
రెండు మూడు నెలలకు పోతే ఇక్కడ ఆబ్కారులు వాళ్ళు పంచనామా చేస్తారు, విచారణ చేస్తారు, ఈ లోపల వాళ్ళు మాకు వస్తలే అని చెప్పి రిజెక్ట్ చేస్తా ఉన్నారు. అంటే వీళ్ళు ఆలస్యం చేస్తే పర్మనెంట్ ఇవ్వడం లేదు, టెంపరీ తెచ్చిస్తే పదివేల కంటే ఎక్కువ వస్తుంది. అంటే చస్తే ఐదు లక్షలు తప్ప ఏం రావడం లేదు. ఈ విషయం చెప్పడానికి నేను ఇదంతా చెప్తున్నా తప్ప ఎవరు చెప్పిన విషయం నేను చెప్పాల్సిన అవసరం నాకు ఏం లేదు. ఇది ఒక సమస్య.
ఓకేనా? అది ఎందుకు ఈ సమస్య అంటే ప్రధాన సమస్య ఇదే ఇక్కడ. ఎందుకంటే కుటుంబాలు అనేవి వీధిన పడతా ఉన్నాయి. దాన్ని మనం తప్పకుండా కూడా ఈ పదివేల బాపతి కూడా ఎక్స్గ్రేషియా పెంచి ఇచ్చే విధంగా ఉన్నాయైతే కనీసానికి మెడికల్ ఖర్చు కానీ అక్కడికి వస్తాయి వాళ్ళకు. పదివేలకు అంబులెన్స్కు రావు కదా, అంబులెన్స్ పోతే. కాబట్టి చాలా సమస్యలు ఉన్నాయి. సరే, తర్వాత మళ్ళీ కూడా మనం మహాధరణ అనేది ఆలోచన చేస్తున్నారు కాబట్టి అప్పుడు పలు సమస్యల మీద కూడా ఒక మెమోరాండం తయారు చేసి ఎన్ని సమస్యలు అవుతున్నాయో అన్నిటి కూడా అధికారుల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకోపోవడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ జై పాపన్న, జై గౌడన్న.